నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. అన్నీ కూడా శ్రావణ మాసం స్పెషల్గా మీకు శారీస్ చూపించడం అవుతుందండి. పవన్ అడిగి అన్నీ తెలుసుకుందాం. హాయ్ పవన్, ఏంటి ఏదో పట్టు చీర పెట్టేసినట్టున్నావు, టిష్యూ పట్టు చీర.
చెప్పండి. టిష్యూ పట్టు కదండి, మొత్తం డిజైనర్లో వస్తుంది మీకు ఇది.
ఏంటనే టిష్యూ పట్టు ప్యూరు, మన మామూలు ఫ్యాన్సీ రెండు ఒకలానే ఉంటున్నాయి.
కానీ ఇది మీకు ప్యూరు కాదు, అలాని సెమీ కాదు, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వస్తుంది శారీ అంతా కూడా.
సేమీ కాదు, అంటే మీడియంగా మనకి ప్రీమియం క్వాలిటీ.
ప్రీమియం క్వాలిటీ మొత్తం.
చాలా బాగుందండి.
ప్రైస్ ఎంత ఉంటుందో మీరు ఒకసారి గెస్ చేయండి మేడం దీన్ని.
అదా ఏమలే, ఒక 5,000 ఎంతో ఉంటాయి ఇప్పుడు, ఉంటున్నాయి కదా రేట్లు అన్నీ కూడా.
బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ప్రైస్ 2700 అండి.
2000 చేంజ్లోనే ఉంది. చాలా బాగున్నాయండి.
మళ్ళీ దీంట్లో మనకి 10% డిస్కౌంట్.
ఇవాళ ఎంత నుంచి ఎంత వరకు పెడుతున్నారు శారీస్?
ఇవన్నీ కూడా మీకు 2000 నుంచి 5000 దాకా ఇప్పుడు ఉన్నాయండి ఇక్కడ మనకి ఆల్ వెరైటీస్లో.
చాలా వెరైటీ ఫ్యాన్సీ శారీస్. ఇంకా ఎటువంటి అంటే టిష్యూ కాకుండా ఇంకా మనం ఎటువంటి ఫ్యాబ్రిక్ ఎక్కువ చూపిస్తున్నాం?
ఇప్పుడు అంతా మనకి ఇందులో ఎక్కువ టిష్యూలో ఉన్నాయండి ప్రజెంట్.
టిష్యూలో.
టిష్యూ, క్రషడ్ టిష్యూ, టిష్యూలో ఆల్ వెరైటీస్ పెట్టాం ఇప్పుడు మన దగ్గర.
ఆహా, అచ్చా. మనకి శ్రావణ మాసం స్పెషల్గా బడ్జెట్ రేంజ్లో ముందైతే ఇది పట్టు అనుకున్నాను, ఎందుకంటే నా దగ్గర ఉన్న పట్టు కూడా ఇదే బిరుస్తుంది, ఇది అలాంటిదే అనుకున్నా.
ఇదేంటంటే
కానీ టిష్యూ పట్టు కొంచెం జాగ్రత్తగా చూసుకొనుక్కోండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ప్యూర్కి వెళ్ళే కొద్దీ కూడా. నేను గుంటూరు, ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, గుంటూరు సఖీలో తీసుకున్నా. చాలా మెత్తగా అసలు కట్టుకుంటే ఆ నెక్స్ట్ ఇంచుమించు ఫంక్షన్స్ అన్నీ ఇంటికి వచ్చేదాకా కూడా అలా మెత్తగా బాగుందండి. ఇంకొక టిష్యూ పట్టు అయితే నేను కట్టుకున్న తర్వాత ఎప్పుడు తీసేద్దామా అనిపించింది, అంటే కొంచెం రఫ్గా ఉంటుంది క్లాత్.
టిష్యూలో ఇదివరకు అలా వచ్చేయండి, ఇప్పుడు అంతా కూడా సాఫ్ట్ చేపిస్తున్నారండి టిష్యూ అంతా కూడా.
సాఫ్ట్
మన దగ్గర ఇప్పుడు చూపించేదంతా కూడా సాఫ్ట్ టిష్యూ మేడం.
Soft okay. దానితోడు ఇంకొకటి ఏంటంటేనంటే బడ్జెట్ రేంజ్లో కూడా చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు శ్రావణ మాసానికి ఏంటంటే మనకి కొత్త అంటే లేటెస్ట్ వెరైటీ ఏంటంటే టిష్యూ శారీస్, క్రష్ టిష్యూ, అటువంటి శారీస్ని చూడబోతున్నాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, ఖచ్చితంగా కూర్చొని చూపించాల్సిందే. ఎందుకంటే వెరైటీస్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. దేనికదే కూడా వెరైటీగా ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కటి ప్రశాంతంగా చూద్దాం, అసలు ఎంతెంత రేట్లు ఉన్నాయో కనుక్కుందాం, మనకు వచ్చే డిస్కౌంట్ ఏంటి, అలాగే ఫ్రీ షిప్పింగ్, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా హాయిగా కూర్చుని చూడండి వీడియో, నేను కూడా కూర్చుని మీకు అన్నీ చూపిస్తాను. ఫస్ట్ స్టార్ట్ చేయండి అమ్మా.
చూడండి మేడం,
శారీసే బాగా కవర్ చేయమ్మా. వావ్, చాలా బాగుంది కదా. దీనికి ఏదైనా మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ ట్రై చేస్తే
ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ. కాంట్రాస్ట్ ఎలాంటి డిజైనర్ బ్లౌజ్ వేసినా కూడా చాలా బాగుంటుంది శారీ అయితే.
చాలా బాగుంది.
సెల్ఫ్ ఇచ్చాడు కదా ఆల్ ఓవర్ స్ట్రైట్ లైన్స్లో.
అవును, చాలా బాగుందండి. ఇప్పుడు టిష్యూ ఫ్యాషన్ కాబట్టి ఒక్కొక్కటి ఫాస్ట్గా చూపిస్తూ ఉంటారు వాళ్ళు. మీకు నచ్చింది ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 2700.
2700, 10% discount plus free shipping అండి శారీ.
మరి ఇంకేమండి, హాయిగా మీకు నచ్చింది వెంటనే తీసుకోండి.
సేమ్ అందులోనే ఫుల్ ప్లెయిన్ వచ్చి శారీ బార్డర్ అంతా కూడా స్కాలప్ వస్తుంది డిజైనర్గా మొత్తం.
చాలా బాగుంది. దీనికి కూడా మనం ఏంటంటే కొంచెం బ్లౌజ్ హైలైట్ చేస్తానంటే చాలా బాగుంటుంది. ఇది కూడా. ఇది ఎంత ఉందమ్మా ధర?
మీరు ప్రతిదీ కూడా మీరు ధర చెప్పేస్తూ ఉండండి.
దీని ప్రైస్ వచ్చేసి మేడం,
నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే తీసుకుంటారు.
దీని ప్రైస్ వచ్చేసి 2300 అండి. ఇది
అచ్చా, 2300 అండి. ఇట్లా నేను పట్టుకోండి అలా. 2300లో ప్లెయిన్ టిష్యూ, ఇంకా మనకి ఏమి లేదు. దాని మీద ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
బార్డర్ ఒకటి హైలైట్గా ఉంటుంది, స్కాలప్ బార్డర్ వచ్చి మొత్తం
అచ్చా, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతాయి.
నెక్స్ట్ శారీ, నెక్స్ట్ ఇంకా బాగుందండి శారీ. ప్రతిదీ కూడా నేను అందుకే ఓపెన్ చేసి చూపించమన్నాను.
చూసాం కదా మేడం, అది ప్లెయిన్ వచ్చింది,
ఇది కూడా బాగుందండి. కొంచెం మనకి మీనాకారి వర్క్లో వచ్చి బాగుంది.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది శారీ అంతా కూడా.
బ్లౌజ్ ఇది రేట్లు కూడా చెప్పేస్తూ ఉండండి. బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి, మంచిగా వచ్చింది.
బ్లౌజ్ ఇది బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్లో వచ్చింది మీకు.
మనకి టిష్యూ శారీస్ ఇవన్నీ కూడా. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
2600 పడుతుంది మేడం.
అచ్చా, 2600. ఇందులో కలర్స్ దొరుకుతాయి. ఇది ఒకటే కలర్.
కలర్స్ దొరుకుతాయి మీకు, ఎన్ని కావాల్సిన కలర్స్ దొరుకుతాయి ఇందులో.
సరే, ఇది మీరు పిక్ పెట్టుకోండి, కలర్స్ అడగండి, చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు. ఇది క్రష్ వస్తుంది అనుకుంటా కదా.
సేమ్ అందులోనే ఇది క్రష్ ప్యాటర్న్ అండి,
ఇది చాలా బాగుంది శారీ.
డిఫరెంట్గా బార్డర్ అంతా కూడా ఫ్లోరల్ బార్డర్, మొత్తం అంతా థ్రెడ్ ఫినిషింగ్ వస్తుంది బార్డర్లో మీకు డిజైనర్గా.
ఓకే, బ్లౌజ్ ఎలా వచ్చింది? అచ్చా, టిష్యూలో మనకి చక్కగా ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ వచ్చిందండి.
టిష్యూలో ఫ్లోరల్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్.
చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
దీని ప్రైస్ వచ్చేసి 3300 మేడం.
3300లో ఉందండి. ఇది కూడా అంతే, మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Free
చాలా బాగుంది. నెక్స్ట్ అందులో కలర్స్కి వెళ్దాము. మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది,
బ్లౌజ్.
చాలా బాగుంది, మంచిగా. ఇది ఒకసారి ఓపెన్ చేసి నేను వేసుకుని కూడా చూస్తాను ఎట్లా ఉందో తెలుస్తుంది ఫ్యాబ్రిక్. ఇవి క్రష్ టిష్యూ వస్తాయండి. ఇప్పుడు ఏంటంటే టిష్యూ అన్ని వయసుల వాళ్ళు కడుతున్నారు. సరే చూద్దాం మనకి ఎట్లా ఉందో చూద్దాం. బాగుంది ఫ్యాబ్రిక్, ముట్టుకుంటుంటేనే మంచిగా అనిపించింది.
మీరు స్టార్టింగ్లో అడిగారు కదా మేడం, కొంచెం శారీ కడితే నాకు నచ్చలేదు స్టిఫ్నెస్ అని. మీకు అలా ఉండదు, శారీ అంతా సాఫ్ట్ వస్తుంది. ఇది
సాఫ్ట్ ఉందండి, బాగుంది. బార్డర్ అంతా కూడా ఫ్లోరల్ ఇచ్చారు. చక్కగా బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా ఫ్లోరల్ ప్రింట్లో డిఫరెంట్గా వచ్చిందండి. 3300లో ఉంది. ఫ్రీ షిప్పింగ్, మీకు 10% డిస్కౌంట్ ఉంది. నచ్చితే మీరు తీసుకోవచ్చు. రండి, ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ ఇది ఓపెన్ చేయమ్మా, ఇది తీసుకో. నెక్స్ట్ కూడా మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ కదా.
సిల్వర్ ఇది, అందులోనే మీకు మీనా బుట్ట వస్తుంది శారీ అంతా కూడా, బార్డర్లో కానీ శారీ అంతా కూడా ఆ టైప్లో వచ్చింది.
అచ్చా, మనకి టిష్యూ పట్టు చీర టైప్గా. చాలా ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 2500 వస్తుంది.
2500. ఇందులో కలర్స్కి వెళ్దాం.
దీని బ్లౌజ్ కూడా ఫుల్ జకాట్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం, డిఫరెంట్
చాలా బాగున్నాయండి. మీరు ఏదైనా చిన్న పార్టీ వేర్గా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
టిష్యూ పట్టు చీర ఫీల్ వస్తుంది శారీ కట్టారంటే మీకు.
టిష్యూ పట్టు చీరలా ఉంది, బాగుంది శారీ. అంటే గుచ్చుకునేలా ఏమీ లేదండి, మెత్తగా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది. నెక్స్ట్ తీసుకుందాం.
వీటిలో కలర్స్ మేడం,
బ్లౌజ్ ఏమో ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది, చీర అంతా మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది.
brocade blouse,
ఈ కలర్ కూడా బాగుంది, peach colour.
peach shade.
Next onion pink.
ఇది కూడా చాలా బాగుంది. ఆనియన్ పింక్లో వచ్చింది మనకి బ్లౌజు అలా ఫుల్ బ్రోకెట్ తోటి వస్తుంది. మెత్తగా ఉందండి, మనకి ఎక్కడా కూడా గుచ్చుకునేలా ఏమీ లేదు. క్రష్ కదా, మెత్తగా బాగుంది, చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. నెక్స్ట్ అమ్మా
ఇందులో చూసాం క్రష్లోనే ఇది ఒక డిఫరెంట్ వెరైటీ మేడం. ఇది అంటే ఇందాక మనం ఫ్లోరల్ ప్రింట్ చూసాం కదా, అలా కాకుండా టిష్యూలోనే ఇది థ్రెడ్ వీవింగ్ వస్తుంది అన్నమాట.
ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
మొత్తం డిజైన్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్లో వస్తుంది, డిజైనర్లా వస్తుంది.
కొంచెం డిజైనర్ శారీలా ఉంది, బాగుంది. అంటే ఇవన్నీ ప్యూర్కి రెప్లికా అండి. ప్యూర్లో కూడా మనకి ఇలాంటివి వస్తున్నాయి. అవి 15 అట్లా అట్లా ఉంటాయి. అవన్నీ మనకు అక్కర్లేదు అనుకుంటే మనం చక్కగా ఈ బడ్జెట్కి వెళ్ళిపోవచ్చు.
మనం ప్యూర్ ఫినిషింగ్తోనే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఇస్తున్నాం మనం శారీ అంతా కూడా.
బడ్జెట్ ఫ్రెండ్లీను ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందమ్మా, మంచిగా ఉంది, మెత్తగా ఉంది.
ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, ఇది 2300 పడుతుంది.
అచ్చా, 2300లో ఉందండి. 10% డిస్కౌంట్, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్లో ఇచ్చాడు, ఫుల్ థ్రెడ్ వర్క్,
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇంగ్లీష్ కలర్స్ అండి అన్నీ కూడా మీకు లైట్ షేడ్స్,
light shades మొత్తం అన్నీ కూడా.
చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇవి ట్రెండింగ్ అండి మనకి శ్రావణ మాసంలో స్పెషల్గా అనుకోండి. కలర్స్ కూడా బాగుంది. ఇది కొంచెం కాపర్ కలర్. ప్యూర్ శారీస్ ఉంటాయి కదా, వాటికి రెప్లికా డిజైన్స్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి మంచి కలర్ అండి, చాలా బాగుంది. లావెండర్ పింక్ అలా అంటారు కదా, ఆ కలర్, దానికి యాష్ ఇచ్చారు. రెండు వైపులా సిల్వర్ బార్డర్, డిజైనర్ బ్లౌజ్. 2200 ఉంది, అంతేనా?
అంతేనండి, 2290, 10% డిస్కౌంట్.
ఫ్రీ షిప్పింగ్, ఆ తర్వాత 10% డిస్కౌంట్. ఓకే, ఇది ఇంకా ప్రస్తుతం ఇది ట్రెండింగ్లో ఉంది, మీ అందరికీ తెలుసు కదా. ఇది మనకు మామూలుగా ఏంటంటే ఇలా ఎంబ్రాయిడరీ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చి ఇలా వచ్చినవన్నీ కూడా ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు చూసినవన్నీ కూడా ఏంటంటే టిష్యూలో కొత్త వెరైటీ, ఇంకా మనకు పెద్ద మార్కెట్లో రాలేదు అవి. టిష్యూలో కొత్త వెరైటీ బాగున్నాయండి అవి కూడా. పెద్ద రేట్లు కూడా ఏం కాదు, 2 2 తర్వాత 3 2 ఆ రేంజ్లోనే ఉన్నాయి అంతే.
3 దరిదాపుల్లోనే మీకు అన్నీ కూడా.
ఇది కూడా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
దీని ప్రైస్ వచ్చేసి మేడం 3500 అండి.
అచ్చా, 3500. బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ వచ్చి బెనారస్ బ్లౌజ్ వస్తుంది, డిఫరెంట్గా ఇచ్చాడు.
అచ్చా, బెనారసీ బ్లౌజ్.
ఇది
కానీ మీ ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి, చాలా బాగుంది, సాఫ్ట్గా చాలా బాగుంది.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఇది. తీసేసి నెక్స్ట్ కలర్. ఇందులో ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, ఇంకా కలర్స్ కూడా ఉంటాయి. స్టోర్ని మీరు విజిట్ చేస్తే పర్చేస్ చేసుకోవచ్చు.
దీని బ్లౌజ్ అందులో డిఫరెంట్ చందేరి మీద ఇచ్చాడండి.
ఇది మళ్ళీ బ్లౌజ్ బాగుంది, ఎంత బాగుందో ఇది కదా, ఇది చందేరి వచ్చింది, చాలా బాగుంది, వెరైటీగా ఉంది శారీ, కడితే కూడా బాగుంటుంది.
ఇది డిఫరెంట్ ఇచ్చాడు బ్లౌజ్ కూడా దీనికి.
నెక్స్ట్ టిష్యూలో ఇది కూడా చాలా బాగుందండి, మనకి ప్యూర్లో వచ్చినట్టుగా వచ్చింది, చాలా బాగుంది కలర్.
దాంట్లోనే మొత్తం థ్రెడ్ వర్క్ బంచెస్లో ఇచ్చాడు అనమాట. బార్డర్లో ఏంటి, పళ్ళులో ఏంటి, శారీ అంతా కూడా ఈ చిన్న చిన్న డిజైన్ అంతా శారీలో వస్తుంది మీకు.
అవును, బాగా ఇచ్చారు. మ్యాటీ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ చేశారండి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, బాగుంది.
బార్డర్ వచ్చింది.
ఎంత ఉంది ఈ శారీ?
దీని కాస్ట్ 2900 madam.
2900లో బాగుందండి శారీ, చాలా బాగుంది. చిన్న ఫంక్షన్స్కి మనం కట్టుకునేలాగా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్స్ చూపించాను. వీటన్నింటి మీద కూడా మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది. free Shipping అండి ఫస్ట్, అది బాగుంది హాయిగా.
Free shipping.
నెక్స్ట్ కలర్ బాగుంది, మీరు నచ్చితే పిక్ తీసుకోండి.
బ్లౌజ్
నెక్స్ట్ ఇది బ్లాక్ వస్తుంది, పూర్తి బ్లాక్ అని కూడా కాదు కానీ ఎలిఫెంట్ కలర్ అలా వస్తుంది, ఆ షేడ్లో వస్తుంది.
ఎలిఫెంట్ గ్రే షేడ్లో వస్తుంది మేడం.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచిగా కనబడుతుంది చీర. 2900లో మీకు ఈ శారీస్ బాగున్నాయండి. పళ్ళు మనకి బార్డర్లో కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు, ప్లస్ మ్యాటీ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ లైన్స్ తోటి వచ్చి బాగుంది. Okay, next colour. ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, కొంచెం కొత్త వెరైటీ. నెక్స్ట్ ఈ బ్లూ కూడా చాలా బాగుంది. నేను ఒకటి తీసుకున్నానండి టిష్యూ పట్టు ఈ కలర్లో, చెన్నపట్నం వాళ్ళ 100 డేస్ ఫంక్షన్కే కట్టుకున్నాను నేను. అది ఇంచుమించు మీకు 9000 చేంజ్లో ఉంది. సేమ్ ఇదే ఒకలానే ఉన్నాయి కలర్స్
కానీ దాని లుక్ దాందే మేడం, దీని లుక్ దీన్నే.
అవుననుకో, కానీ అసలు కలర్స్ అవి అలా ఉన్నాయండి, చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటమ్మా?
నెక్స్ట్ వచ్చి బ్రాసో మేడం. బ్రాసో లైన్స్ వస్తుంది శారీ అంతా కూడా.
బాగుంది,
దాని మీద పాసి థ్రెడ్ వర్క్ వస్తుంది,
చాలా బాగుంది. చాలా బాగుంది. చీర అంతా కూడా మొత్తం మనకి వర్క్ వచ్చింది.
వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి లైట్ ఫాలింగ్ ఆర్గాన్జా మీద బెనారస్ బుటాస్ వస్తాయి డిఫరెంట్గా.
చాలా బాగుంది, మంచి డిజైనర్ శారీలా ఉంది. ఎంత ఉందమ్మా ఇది?
దీని కాస్ట్ వచ్చేసి మేడం 3400 అండి.
బాగుంది. 3400లో ఫ్యాబ్రిక్ బాగుందండి, మెత్తగా ఉంది.
సాఫ్ట్ వస్తుంది బాగా,
మనకి ఏంటంటే ఇది ఆర్గంజాలా ఇచ్చి ఒకటేమో ఇంకో ఫ్యాబ్రిక్ అట్లా రెప్లికా అలా ఇచ్చారు.
బ్రాసో లైన్స్ టైప్లో వస్తుంది.
ఇచ్చి మొత్తం ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారండి, పార్సీ వర్క్ చేశారు. ఓకే, ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇవి బాగున్నాయి మళ్ళీ శారీస్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ శారీ వరలక్ష్మి వ్రతానికి కొంచెం మంచిగా బాగా కనిపించాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చండి. బాగుంది, ఇది చాలా బాగుంది. సెలబ్రిటీ కలర్ చాలా బాగుంది, మంచి కలర్. బ్లౌజ్ హైలైట్ అవుతుంది,
బ్లౌజ్ చాలా నీట్గా ఇచ్చాడు మేడం.
చాలా బాగుంది. నెక్స్ట్ మనకి క్రష్ టిష్యూలోనే ప్రింట్, డిజిటల్ ప్రింట్, మళ్ళీ లేస్ వచ్చింది.
లేస్ వర్క్ బార్డర్ అంతా కూడా
చీరంతా మొత్తం ఇచ్చారు లేస్.
చీర అంతా వస్తుంది.
ఓకే, బ్లౌజు అచ్చా, మనకి చిన్న ఫ్లోరల్ ప్రింట్లో మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి బ్లౌజ్ ఇచ్చారండి.
ఫ్లోరల్ ప్రింట్ స్పన్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, స్పన్ కాటన్ మీద ప్రింటెడ్ ఇచ్చాడు మొత్తం.
అచ్చా, స్పన్లో ఇచ్చారు. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
దీని ప్రైసెస్ వచ్చి మేడం 3000 అండి.
అచ్చా, 3000. 3000లో మీకు ఈ శారీ వస్తుందండి. చాలా బాగుంది. 10% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అన్నీ బాగున్నాయండి. మనకి తక్కువ బడ్జెట్లో మంచి మంచి శారీస్ మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా బుక్ చేసేసుకోవచ్చు. ప్రతిదీ ఫ్యాబ్రిక్ బాగుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. nagasree diaries చూసామని చెప్పండి. స్పెషల్గా చక్కగా మీకు అన్నీ ఓపిక్గా చూపిస్తారు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇది వెరైటీగా ఉంది శారీ. టిష్యూ కదా, టిష్యూ వచ్చింది, మళ్ళీ ఆర్గంజా టిష్యూలో వచ్చింది, సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, కట్ వర్క్ బాగా ఇచ్చారు.
జరీ టిష్యూ వస్తుంది, కట్ వర్క్ బార్డర్ వచ్చింది.
చీర అంతా కూడా కట్ వర్క్ బాగా ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మేడం సెల్ఫ్ ప్రింట్ డిజైన్ ఇస్తాడు మీకు చిన్న బుటాస్లో.
బాగుంది శారీ, చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుంది ధర?
దీని ప్రైస్ వచ్చి 3995 మేడం. ఇది
అచ్చా, బాగుందండి చీర. మనకు సాధారణంగా ప్యూర్లో వస్తాయి ఇలాంటివన్నీ కూడా.
కట్ వర్క్ అంతా శారీ అంతా కూడా వస్తుంది మీకు.
అవి తక్కువలో మనకి రెప్లికా అని చెప్పచ్చు. అలా అని మంచి ఫ్యాబ్రిక్ అండి. మళ్ళీ మనకేమి ఇది బాగుండకపోవటం అట్లా ఏం లేదు. చాలా మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఈ కలర్ అయితే చాలా బాగుంది. వేసుకుని చూద్దాం, అదే నచ్చింది బాగా. అంటే సాఫ్ట్ ఉంది, ప్లస్ మనకి బార్డర్లో కూడా చక్కగా ఇట్లా వచ్చి ఏంటంటే ప్యూర్ ఆర్గంజాలు కొంచెం ఇష్టపడి కట్టేవారికి 1-2 సార్లు సరదా కట్టుకోవడానికి బాగుంటుందండి. చాలా బాగుంది, మెత్తగా ఉంది. కట్టుకున్నా కూడా మనకి మరీ సెమీ కట్టుకున్నట్టు ఏం ఉండదు, ఎందుకంటే ఫ్యాబ్రిక్లో క్వాలిటీ ఉంది. కొంచెం లైట్గా టిష్యూ కూడా ఇచ్చారు. సెల్ఫ్ మనకి చక్కగా ప్రింట్ వచ్చింది, అంటే మనకి డిజిటల్ ప్రింట్ లాంటిది వచ్చింది. బార్డర్లో మాత్రం పార్సీ వర్క్ చాలా బాగా చేసి మొత్తం కట్ వర్క్ అంటే చీరంతా కూడా కట్ వర్క్ ఇచ్చారు. 3900 వరకు ఉంది, 10% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. నెక్స్ట్ శారీ, ఇదేంటమ్మా ఫ్యాబ్రిక్ ఇది?
ఇది సాఫ్ట్ కోరా వస్తుంది.
అచ్చా, కూర వస్తుంది.
కోరాలో ఏంటంటే మేడం మొత్తం ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ కూడా కాదు, థ్రెడ్ వీవింగ్లో వస్తుంది.
అచ్చా, మిడిల్లో అంతా మనకి thread weaving.
Thread weaving border కూడా థ్రెడ్ వీవింగ్లోనే వస్తుంది.
ఓకే,
డిజైన్ అంతా కూడా డిఫరెంట్గా
చిన్నది ఇలా అటాచ్డ్ బార్డర్ లాగా మనకి కాటన్ తోటి డిజైన్ లాంటిది ఇచ్చారండి.
మొత్తం అంతా జామ్దాని వస్తుంది.
అచ్చా, జామ్దాని స్టైల్లో వచ్చింది.
పవర్ లూమ్ జామ్దాని స్టైల్లో
సాఫ్ట్ కోరా మీద మొత్తం మనకి జామ్దాని ఇచ్చారండి. బాగుంది శారీ ఇది కూడా.
పవర్ లూమ్లో వస్తుంది మేడం ఇదంతా కూడా.
ఎంత ఉందమ్మా?
3100 వస్తుంది మేడం. ఇది
బాగుంది, ఇది కూడా బాగుందండి.
కొంచెం డిఫరెంట్గా కొత్త వెరైటీ ఇది.
బాగుంది. ఎందుకంటే జామ్దాని అనేది చాలా వెరైటీగా, అంటే పల్లెటూరు థీమ్ తీసుకుని జామ్దాని చేస్తారండి. మామూలుగా హ్యాండ్ కాదు, మిషనే. కానీ ఏంటంటే ఇదే హ్యాండ్కి వెళ్తే మనకి ఒక 8,000 10,000 అట్లా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా మీద జామ్దాని వీవింగ్ వెళ్తే అంత ఖరీదు ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే మనకి రెప్లికా, తక్కువ బడ్జెట్లో మంచి మంచి డిజైన్స్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. ఎంత బాగుందో శారీ. బ్లౌజ్
బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇస్తాడు మేడం. ఇది సెల్ఫ్లోనే మీకు శారీ అంతా కూడా హైలైట్ వస్తుంది. ఆ డిజైన్ ఏంటి,
అంత అంటే అంత డిజైన్ ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, లైట్ కలర్. ఆ జామ్దాని వీవింగ్ వలన చాలా అందంగా ఉంది శారీ. నెక్స్ట్ కలర్, ఈ కలర్ ఇంకా బాగుందండి. అలా అని కూర మళ్ళీ మీకు స్టిఫ్గా ఉండే కూర కాదు, మెత్తగా చక్కగా ఉంది ఫ్యాబ్రిక్.
సాఫ్ట్ కూర అండి.
ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక డిజైన్, ఇది ఇంకా బాగుంది కదా.
డిజైన్ చేంజ్,
కోరా జామ్దానిలో మరొక డిజైన్ అండి. ఇది కూడా చూపించమ్మా, చాలా బాగుంది. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది బాగా,
మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా. థ్రెడ్ జామ్దానీలో బ్లౌజ్ వచ్చి మనకి సెల్ఫే వస్తుంది మేడం దీనికైనా సరే.
చాలా బాగుంది. ఓకే, ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే పిక్ తీసేసుకోండి.
వీటిలో
ఇవి కూడా బాగున్నాయి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది.
కలర్స్
ప్లస్ మళ్ళీ మీకు థ్రెడ్ వీవింగ్ వలన ఏంటంటే ముచ్చుకోదు, చాలా బాగుంటుంది కూడా. అసలు కోరాలో మనకి ప్యూర్ ఉన్నట్టే ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
3 కలర్స్
మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుందమ్మా. కోరా వస్తుంది మనకి చక్కగా, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, మళ్ళీ జామ్దాని వీవింగ్ స్టైల్ వచ్చింది.
మొత్తం మీనా బుట్ట, జాల్ వీవింగ్ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. సేమ్ అలాగే బ్రొకెట్ బ్లౌజ్ అండి, దొరికితాయి మేడం.
ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఓకే, నా దగ్గర కూడా ఉందండి. నేను మంగళగిరి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుని కట్టాను నేను. సేమ్ శారీ అండి, నా దగ్గర కూడా ఉంది. చాలా బాగుంటుంది. అలా అని కంఫర్ట్గా లేకపోవడం అలా ఉండదు. ఫ్యాబ్రిక్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను 2-3 షూట్స్లో కూడా కట్టాను. తక్కువ బడ్జెట్ కానీ లుక్ మనకి మంచిగా అనిపిస్తుందండి. నెక్స్ట్ శారీ మళ్ళీ క్రష్ టిష్యూలో కంచి బోర్డర్ అనుకుంటా. అసలు కంచి పట్టు చీర ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది.
క్రష్ టిష్యూ మీద కంచి బార్డర్ అండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ సెలెక్టెడ్ పీసెస్ తీసాం మేడం.
ఓకే, ఇది ఏదైనా నచ్చితే తీసేసుకోవచ్చు.
అన్ని డిజైనర్స్. మీకు ఎలా కావాలంటే ఇందులో కలర్స్ మనం కావాలంటే ఇవ్వచ్చు,
ఓకే, ఇందులో కలర్స్ దొరుకుతాయి.
దొరుకుతాయండి.
ఓకే,
2800 పడుతుంది శారీ.
అచ్చా, 2900లో మీకు క్రష్ టిష్యూలో ఆల్ ఓవర్ వీవింగ్ అండి, చాలా బాగుంది.
మళ్ళీ దాంట్లోనే మీకు డిస్కౌంట్.
నెక్స్ట్ ఇది బాగుంది, నాకు బాగా నచ్చింది, తీసుకుంటే బాగుండు.
సేమ్ అందులోనే
రెండు వైపులా కూడా మనకి పార్సీ వర్క్ వచ్చింది.
పాసి వర్క్ వస్తుంది. మొత్తం అంతా కూడా ఊసీ లైన్స్ వస్తుంది శారీ అంతా ఊసీ జరీ.
ఈ బ్లౌజ్ మానేసి మనం ఏదైనా పింక్ గ్రీన్తో కూడా హైలైట్ చేయొచ్చండి. మన దగ్గర బెనారసీ పట్టు బ్లౌజ్ ఉంటే అది వేసుకుని హైలైట్ చేయొచ్చు. చాలా బాగుంది. ఎంత ఉంది?
దీని ప్రైస్ వచ్చేసి మేడం 2300 అండి.
అచ్చా, 2300లో చాలా తక్కువ అండి, చాలా బాగుంది. నా దగ్గర కూడా ఉన్నాయి ఇలాంటివి రెండు. మీరు గ్రీన్ కానీ పింక్ అలా వేయగలిగితే చీర లుక్ మారిపోతుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
గ్యాప్ బార్డర్ వచ్చి మొత్తం మాటి వర్క్ వచ్చింది. టిష్యూ శారీ ఏనండి, మొత్తం మనకి గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది.
దీని ప్రైస్ వచ్చేసి మేడం 3300 అండి.
3300లో ఉంది. మీరు ఏంటంటే ఈ బ్లౌజ్ కంటే కూడా ఇలా రెడ్ బ్లౌజ్ ఏదైనా మీరు బెనారసీ బ్లౌజ్ వేస్తే లుక్ మారిపోతుంది. బాగుంది. నెక్స్ట్ క్రష్ టిష్యూలో మళ్ళీ మనకి మగ్గం వర్క్ వచ్చి స్కాల బార్డర్ వచ్చింది.
Fancy work, scallop border.
ఇది కూడా చాలా బాగుంది. ఇందులో మన కలర్స్ దొరుకుతాయా?
కలర్స్ దొరుకుతాయి మేడం.
దొరుకుతాయి. ఎంత ఉంది?
3300 అండి సేమ్.
అచ్చా, 3300లో చాలా బాగుందండి ఈ శారీ.
మంచి పార్టీ వేర్లా ఉంటుంది శారీ కూడా కడితే.
అవును, ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి టిష్యూ. ఇన్ని చీరలు అయితే మనకి ఇంకెక్కడా దొరకవు. టిష్యూలో మాత్రం మొత్తం ఈ వీడియోలో టిష్యూయే మీకు.
ఇదిగోండి,
సేమ్ నా పట్టు చీరలాగే ఉంటుందమ్మా, 11,000 రూపాయల పట్టు చీర, సేమ్ సేమ్ కలర్ అలా.
మేము తక్కువకి ఇచ్చేస్తున్నాం అండి. అయితే మన దగ్గర 2300 మేడం. అయితే 2300 అండి.
ఎంత? 2300. అదే చెప్తాను కదా, రెప్లికాలే చాలా బాగుంటున్నాయి అసలు. ఎంత బాగుందో చూడండి శారీ. ఆ ప్యూర్కి ఏమాత్రం తీసుకోదు, అంత బాగుంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఏం దొరుకుతాయి?
దొరుకుతాయి మేడం.
ఓకే, నెక్స్ట్
చూపించి ప్రతి శారీకి కలర్స్ ఇద్దామండి, అన్నింటిలోని కలర్స్ ఉన్నాయి.
సారీ ఇది కూడా బాగుందండి. కాపర్ కలర్, కంచి బోర్డర్, మిడిల్లో అంతా కూడా టిష్యూ వచ్చి డిజిటల్.
ఫ్లోరల్ డిజైన్ అండి, Digital print.
అచ్చా, బాగుంది. ఎంత ఉంది ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మేడం 2300 అండి.
అచ్చా, 2300లో మీకు ఆ శారీ వస్తుంది. నెక్స్ట్ శారీ
సేమ్ దాంట్లోనే ఇది ఒక కలర్,
2 కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్ అండి. బ్లౌజ్ కూడా ఏంటంటే ప్రింటెడ్లోనే ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ అదే.
బాగుంది. నెక్స్ట్
క్రష్ టిష్యూలోనే కంచి బార్డర్ అండి, ప్లెయిన్ వస్తుంది బాడీ అంతా, కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ వస్తుంది మేడం.
ఇది కూడా బాగుంది. ఇవి కూడా బాగుంటున్నాయండి. ప్లెయిన్ వచ్చి మనకి కంచి బోర్డర్ తోటి కూడా చాలా మంచి మార్కెట్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ దగ్గర ధర ఎంత ఉందమ్మా?
మా దగ్గర మేడం 3300 అండి.
అచ్చా, బాగుంది.
దాంట్లో మనకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే, డిజైనర్ బ్లౌజ్ ఒకటి వచ్చింది. బాగుంది. బెనారసీ మనకి బ్లౌజ్లో వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉంది శారీ. మనకి ఆఫ్టర్
మళ్ళీ దీనికి రన్నింగ్ కాంట్రాస్ట్లో కూడా ఇచ్చాడు. మీకు ఎలా కావాలి 2 in 2 blouses వస్తాయి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏమో మనకి ఇచ్చారు, అది తీసుకోవచ్చు అండి. డిజైనర్ బ్లౌజ్ మీరు వేరే శారీకి వాడుకోవచ్చు.
డిజైనర్ బ్లౌజ్ వాడు.
ఓకే, ఇది బాగుంది. నాకు ఇది బాగా నచ్చింది, ఎందుకంటే టిష్యూ పట్టు శారీ లాగానే ఉంది అచ్చం. 11,000కి దీనికి ఏం సంబంధం లేదు, రెండు ఒక సంబంధం అంటున్నాను, దగ్గర దగ్గరగానే ఉంది అసలు. అంత బాగుంది చీర.
మీకు బ్లౌజ్ కూడా ఫుల్ గ్రాండ్ ఇచ్చాడు మేడం.
బాగా ఇచ్చారు.
2300 పడుతుంది.
2300లో ఎంత బాగుందో చూడండి. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
దొరుకుతాయి మేడం.
నాకు తర్వాత కలర్స్ తెప్పించి పెట్టండి, నేను సెలెక్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ క్రష్ టిష్యూలో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చిందండి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది శారీ. బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
అచ్చా, దానికి వెళ్ళొచ్చు, లేదంటే మీ ఇష్టం, ఇంకా కాంట్రాస్ట్ కూడా మీరు ట్రై.
థ్రెడ్ వర్క్ బ్లౌజ్ లాగా మనం ఎలాగైనా వేసుకోవచ్చు. దీనికి థ్రెడ్ వర్క్ ఇచ్చాడు కదండి, చిన్న స్మాల్.
3500 పడుతుంది మేడం శారీ.
అచ్చా, చాలా బాగుంది శారీ. నెక్స్ట్
ఇందులోనే కొంచెం గ్రాండ్ లుక్ ఇది టిష్యూలోనే మొత్తం
కదా, చాలా బాగుంది ఇది. క్రష్ టిష్యూ పట్టు వస్తుంది కదా, సేమ్ ఆ శారీలో రెప్లికా అని చెప్పచ్చండి. సాఫ్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. కలర్స్ దొరుకుతాయి,
దొరుకుతాయి మేడం. ప్రైస్ కూడా 2600 పడుతుందండి. మీకు గ్రాండ్గా స్కాలప్ బార్డర్తో శారీ అంతా కూడా
చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. రెండు వైపులా మనకి ఎంబ్రాయిడరీ బార్డర్ ఇచ్చారు, మిడిల్లో డిజైన్ కూడా చాలా బాగుందండి.
డిజైన్ వస్తుంది.
క్రష్ టిష్యూ అనగానే మనం ఏదో రఫ్గా ఉంటాయి గుచ్చుకుంటాయి అనుకోకర్లేదండి, ప్రతిదీ కూడా బాగుంది.
మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
ఫ్యాబ్రిక్
4400 పడుతుంది మేడం ఇది.
బాగుంది, చాలా బాగుంది ఆ శారీ. నెక్స్ట్
సేమ్ దాంట్లోనే వేరే కలర్ ఇది, ఇది డిఫరెంట్గా
ఇంకొంచెం మనం ఆ 2000 క్వాలిటీ నుంచి కొంచెం నెక్స్ట్ క్వాలిటీకి వెళ్ళడం వల్ల మనకి రేటు పెరుగుతుందండి. ఇంకా అంటే తర్వాత నుంచి మీకు రేటు పెరుగుతూ వెళ్తుంది. చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, గంగా జమున బార్డర్ కదా.
గంగా జమున బార్డర్
గంగా జమున బార్డరు చాలా చక్కగా పట్టు చీర లుక్లోనే ఉందమ్మా, చాలా బాగుంది.
డిజైన్ కూడా కొత్తగా టెంపుల్ స్టైల్ ఇచ్చాడు.
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారేమో. అచ్చా లేదు, బ్రొకెట్ తోటి మనకి కాంట్రాస్ట్ వచ్చింది.
ప్లెయిన్ కాదండి, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ వచ్చి
చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
1600 పడుతుంది మేడం.
1600. 1600కి మీకు ఆ శారీ వస్తుందండి. ఎంత బాగుందో, మీరు పిల్లలకి లెహంగాలాగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ శారీ ఓపెన్ చేసేయడం చాలా బాగుంది శారీ. ఈ వీడియోలో ఏంటంటే అన్ని టిష్యూ శారీసేనండి. సేమ్ మనకి పట్టు వచ్చాయి ఇలాగా 10,000 నుంచి 15 వరకు పట్టు వచ్చాయి. వాటికి సేమ్ డిజైన్ తీసుకుని రెప్లికా. కానీ ఇవి కూడా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. ఒకసారి ఇవ్వండి ఎలా ఉందో ఫ్యాబ్రిక్ చూస్తాను. బాగుందండి. సేమ్ ఏదో చెప్తున్నాను కదా, పట్టున్నట్టే ఉంది అంతే. అంటే మాకు అంత కాస్ట్లో వద్దు అని అనుకుంటే మీరు చక్కగా ఈ చీరకు వెళ్ళిపోవచ్చు. ఈ వీడియోలో అన్నీ కూడా నేను మొత్తం టిష్యూ శారీసే చూపించాను. మీకు నచ్చితే పిక్ తీసుకోండి, చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి. ఇది కూడా ఏం ఫ్యాబ్రిక్ వస్తుందమ్మా? చందేరి అనుకుంటా.
చందేరి కాదు మేడం, టసర్ వస్తుంది. టసర్ మీద ఏంటంటే ఫుల్గా ఆరి వర్క్, ఆరి వర్క్ వస్తుంది ఫుల్గా.
టస్సరా, ఆరి వర్క్ చాలా బాగుంది. మొత్తం శారీ అంతా వస్తుంది.
కొత్త వెరైటీ అండి, శారీ అంతా వస్తుంది,
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది.
ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్.
ఎంతవరకు ఉందమ్మా?
దీని ప్రైస్ వచ్చేసి మేడం 3995 అండి.
బాగుందండి. మొత్తం టస్సర్ మనకి ఫ్యాన్సీ టస్సర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారు, దాని మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చి మొత్తం ఆరి వర్క్ చేశారు. ఇది మళ్ళీ ప్యూర్కి వెళ్తే మనకు ఒక 12-15 వేలు ఉంటుంది అనుకోండి. వాటికి రెప్లికా, కానీ చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. నేనైతే అసలు చందేరి అనుకున్నాను ఈ మెత్తదనం చూసి. చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఈ కలర్ కూడా బాగుందండి, మంచి పీచ్ కలర్ వచ్చింది.
మీకు ఇందులో అన్నీ కూడా పేస్టల్ కలర్స్, లైట్ షేడ్స్ అండి.
Light shades plus plain blouse వస్తుంది కాబట్టి బాగుంటుంది దీనికి. చాలా బాగుంది శారీ. మీరు ఎలా అయినా కట్టుకోవచ్చు, జాగ్రత్తగా వాష్ చేసుకుంటే చీర పాడవదు కూడా. ఇది కూడా బాగుంది, లైట్ శనగపిండి కలరు చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్ బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి డిజైన్స్ అవి కూడా, కొత్త వెరైటీస్ అన్నీ కూడా. అంటే బడ్జెట్ రేంజ్లోనే రకరకాల ఫ్యాన్సీ శారీస్. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసుకుని చూసుకోవచ్చు. దగ్గరున్నవారు మీరు స్టోర్ను విజిట్ చేయండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇప్పుడు మళ్ళా పెద్దవాళ్ళు కట్టుకోవాలి, మీకు కావాలనుకుంటే హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ ఉంటాయి కదమ్మా మొత్తం.
అన్ని హ్యాండ్లూమ్స్, ఆల్ హ్యాండ్లూమ్స్ అన్నీ ఉన్నాయండి మన దగ్గర.
ఒకసారి చేస్తానండి మీకు నెమ్మదిగా వీడియోలు వన్ బై వన్ చేస్తాను. హ్యాండ్లూమ్ కూడా మనం ఒకసారి ఒక వీడియో చేద్దామమ్మా.
Okay madam.
ఇవండి శారీస్ అన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో మనకు ఒక 1600 నుంచి స్టార్ట్ చేసి 4000 వరకు ఉన్నాయి అంతే. కాకపోతే ఈ వీడియోలో మొత్తం అన్నీ కూడా ఆల్మోస్ట్ టిష్యూ తీసుకున్నాం. టిష్యూలో ఎంత బాగున్నాయంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, డిజైనర్ శారీస్లా ఉన్నాయి. అంటే అన్ని వయసుల వాళ్ళు కట్టుకునేలాగా చాలా బాగున్నాయి శారీస్. బయటతో పోల్చి నాకు చూసినప్పుడు ఏంటంటే ఇంకా నాకు 400-500 తక్కువే కనపడుతోంది. బాగున్నాయండి, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకా మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. Thank you అమ్మ Pavan, thank you so much.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.